Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్తోని పన్నెండు వందల గజాల ఆరు ఓపెన్ ప్లాట్లు అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Mangalpally Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District కిందకి వస్తుంది ఈ ప్లాట్లు. మనకు ఈస్ట్ సైడ్లో ముప్పై ఫీట్ల రోడ్ ఉంది, వెస్ట్ సైడ్లో కూడా ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క ప్లాట్ సైజు వచ్చేసి ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది. రెండు వందల గజాలు, ముప్పై ఆరు రోడ్ ఫేసింగ్తోని యాభై డెప్త్తోని రెండు వందల గజాల సైజు. ఇలాంటి ప్లాట్లు కంప్లీట్గా ఆరు ప్లాట్లు ఉంటాయి. ఈ ఆరు ప్లాట్లు కూడా ఈస్ట్ సైడ్ మూడు ప్లాట్లు, వెస్ట్ ఫేసింగ్కు మూడు ప్లాట్లు, టోటల్గా ఆరు ప్లాట్లు రెండు వందల గజాలు, టోటల్గా పన్నెండు వందల గజాలు ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ప్లాట్ క్లీనింగ్ చేసి చుట్టూ కడిల్వాతి ఉంది. ఈ ఇది లేఅవుట్ బీబీఆర్ లేఅవుట్ అంటారు. దీనికి సంబంధించిన లేఅవుట్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ మార్కింగ్ చేసినవే ప్లాట్లు. అలాగే ఈ ప్లాట్కి సంబంధించిన డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇద్దరు బ్రదర్స్ అనమాట ప్లాట్లు. Three hundred three six hundred plus six hundred square yards ఉంటుంది ఒక్కొక్కరి పేరు మీద. టోటల్గా పన్నెండు వందల గజాలు. డైమెన్షన్ టోటల్ డైమెన్షన్ చూసుకుంటే నూట ఎనిమిది ఇంటూ వంద వస్తుంది. ఒక సైడు రోడ్ ఫేసింగ్ నూట ఎనిమిది, డెప్త్ వంద తోని పన్నెండు వందల గజాలు వస్తుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. మనకు నాగార్జున సాగర్ హైవే నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, two two and half kilometres. ఈ బ్రాహ్మణపల్లి పరిణయ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో పరిణయ కన్వెన్షన్ హాల్ పక్కన వస్తుంది ఈ ప్లాట్లు. కాకపోతే మంగళపల్లి విలేజ్ కిందికి వెళ్ళిపోతున్నాయి ప్లాట్లు. ప్లాట్లు ఏరియా లొకేషన్ వచ్చేసి పరిణయ కన్వెన్షన్ హాల్ పక్కన ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.